గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన ముప్పై ఒకటో తారీఖు మార్నింగు పది గంటలకి ల్యాండ్ అవుతారు. అక్కడి నుంచి బయలుదేరి ఆ నెల్లూరు జైల్లో ఏదైతే గోవర్ధన్ రెడ్డి గారు అక్రమ కేసులు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేసి ఒక కేసు తర్వాత ఒక కేసు పీటీ వారెంట్లు వేసి ఇబ్బందులు పెడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి గోవర్ధన్ రెడ్డి గారితో ములాఖత్ కార్యక్రమం ఉంటుంది ఆ రోజు పదిన్నర పదకొండు గంటల మధ్యలో. మరి అక్కడి నుంచి ఆ ములాఖత్ అయిన తర్వాత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంటికి, ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లో దౌర్జన్యకాండ చేసి ఆ ఫర్నిచర్ అంతా కూడా విధ్వంసం చేసి ఇల్లునంతా విధ్వంసంగా దుర్మార్గంగా పగలగొట్టి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వైఫ్ పెద్దావిడి, మరి ఇంట్లో ఎవరో లేని టైంలో ఆవిడ ఒక్క ఆవిడే పెద్ద ఆవిడ ఉన్న టైంలో భయభ్రాంతులకి గురయ్యే విధంగా నెల్లూరు చరిత్రలో, రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడూ ఎక్కడా జరగని విధంగా ప్రతిపక్షాలు, పాలకపక్షాలు రాష్ట్రంలో ఎన్నోసార్లు మారుతూ ఉన్నాయి, వచ్చినాయి. ఈవెన్ రాయలసీమలో కూడా ఎప్పుడూ జరగని విధంగా ఈ నెల్లూరు జిల్లాలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద రెండు వందల పైబడి దౌర్జన్యకాండ సృష్టించినప్పుడు ఏదైతే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారో ఆయన వైఫ్ మరి పెద్దావిడి ఆ ఇంట్లో ఒక్క ఆవిడే ఉండటం, ఆ దౌర్జన్యకాండకి ఆ ఆ వయసులో ఎంతో భయభ్రాంతులకు గురైన ఆవిడ్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పరామర్శిస్తానికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి రావటం జరుగుతుంది. మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఒకటో తారీఖున కార్యక్రమాన్ని మా నాయకులు, మా కార్యకర్తలు స్వాగతిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడూ కూడా ఈ దే దేశ చరిత్రలో, ఈ ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇట్లాంటి పరిస్థితి ఎక్కడా లేదు.
ఈ అరెస్టులు, ఈ దౌర్జన్యకాండ, రెడ్ బుక్, రెడ్ బుక్ సిద్ధాంతాలు ఏంటో అర్థం కాకుండా ఉంది ఇది. ఓ రకంగా మీరు చెప్పిన పరిపాలన ఎలక్షన్కు ముందు మీరు సూపర్ సిక్స్ అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు కాకుండా మేము సూపర్ సిక్స్ని అమలు చేస్తాం, మంచం నుంచి లగనే ముసలమ్మ నొక్కుతుంది, బటన్ నొక్కేది ఏముంది, మేము నాణ్యమైన కరెంట్ ఇస్తాం, కరెంటు రేటు పెంచేదే లేదని చెప్పి ఆ రేట్లు పెంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తామని చెప్పి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మేము తీసేస్తున్నామని చెప్పి సేమ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కొనసాగిస్తూ అన్ని అబద్ధాలతోటి అధికారంలోకి వచ్చి పరిపాలన చూస్తామంటే ఈ పథకాలను చేయాలంటే మాకు భయం వేస్తుందని చెప్పి ఆ పథకాలను పక్కతో పట్టించి డైవర్షన్ పాలిటిక్స్గా ఈ అరెస్టుల మీద నడిపించే కార్యక్రమం చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు అనుగుణంగా నడవలసిన అవసరాలు ఉంటాయి. కానీ రాచరిక పాలన నడుస్తూ ఉంది ఇప్పుడు. రాచరిక పాలన అంటే వాళ్ళ స్వహస్తాలతో సాధించుకున్న దేశాన్ని పరిపాలించేటప్పుడు వీళ్ళ ఇష్టం, వాళ్ళు ఏ రాజు నోటంటే ఏ మాట వస్తే ఆ మాటే అమలు చేస్తూ ఉంటారు. వాళ్ళ స్వహస్తాలతో సంపాదించుకున్న దేశం అని, ఇది మీ స్వహస్తాలతో సంపాదించుకున్న దేశం కాదు. ఇది ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజలు ఓటేస్తేనే గెలిచేది. కానీ ఈవీఎంలు కూడా ఏదో రా దేశం అంతా చెప్తున్నారు, అది వేరనుకోండి. కానీ ఇప్పటికైనా సరే పరిపాలన మీద దృష్టి పెట్టి ఇటు రైతాంగం అన్ని పంటల్లో కూడా గిట్టుబాటు ధరలు లేకుండా అన్యాయం అయిపోతున్నారు. వాళ్ళని పట్టించుకుంటాం మానేశారు, కార్మికులను పట్టించుకుంటాం మానేశారు, ప్రజలను పట్టించుకుంటాం మానేశారు. ఇట్లాంటి అరెస్టులు, దౌర్జన్యాలు, నరకటాలు, అలాగే ఇళ్ళని బద్దలు కొడతాలు ఎక్కడా లేని విధంగా ఈ విష సంస్కృతిని పోషిస్తూ ఉన్నారు మీరు. దానికోసమే రేపు ముప్పై ఒకటో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు మరి రావటం జరుగుతుంది. ఏదైతే జైల్లోనూ ప్లస్ ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికాడ మరి ఆ ఆయన్ని వాళ్ళ అమ్మగారిని కూడా పరామర్శించే విధంగా వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. మరి ఇట్లాంటి కార్యక్రమాలు ఇప్పుడైనా మానుకుని, సరే ప్రతిపక్ష నాయకులు వస్తూ ఉంటారు, ప్రాబ్లం జరిగిన కాడ ప్రభుత్వాలకు తెలియజేస్తూ ఉంటారు. కానీ మీ ఆంక్షలు చూస్తుంటే ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఈ ఆంక్షలు ఎప్పుడు లేని విధి, లేని విధన ఆంక్షలు పెడుతూ పోలీసు వారు, మరి ప్రభుత్వం పోలీసు వారు ఏం చేస్తారు? ఆ పైనుంచి వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ల ప్రకారంగా వీళ్ళు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ ప్రతిపక్ష నాయకుడు వచ్చినప్పుడు వాళ్ళ ఇష్టం కొలిది వస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చినప్పుడు వచ్చారు, ఆయనకి ఎంతమంది వచ్చారు అంతమంది వచ్చారు. ఈయనకి కొంతమంది పది మంది ఎక్కువ రావచ్చు ఈయనకి.
ఇది ఆంక్షలు పెట్టే కార్యక్రమం చేస్తే ఇది భావ్యం కాదు, పద్ధతి కాదు. ఇది ప్రజాస్వామ్యం అనేది తెలుసుకుని దానికి అనుగుణంగా మెలగాలని చెప్పి కోరుకుంటున్నాను. మన ఏదైతే వైఎస్ఆర్ పార్టీ నాయకులందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలకాలని చెప్పి కోరుతా ఉన్నాను. Thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.